కాంతి కిరణమా, calvary tejama.
Praise the lord, హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభునామమున నా వందనములు. దేవుని వాక్యమును శ్రద్ధ కలిగి విందాం. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు చెప్పబోయే అంశం, దావీదు జీవితములో చేసిన ఒక తప్పిదమునకు, ఒక పొరపాటుకు ఆయన ఏ కొలతతో అయితే పాపం చేసినాడో అదే కొలతతో ఆయన శిక్ష కూడా అనుభవించినాడు. అందుకని జాగ్రత్తగా భయభక్తి కలిగి మనం జీవించుట ద్వారా ఇతరులకు కీడు కానీ అపకారము కానీ చేయకుండా మనల్ని మనము జాగ్రత్తగా కాపాడుకునుట ద్వారా నీవు క్షేమకరంగా ఉంటావు. నీవు నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటారు. నాకు పవర్ ఉన్నది, పదవి ఉన్నది, నేను ఏదైనా చేయగలను, నాకు ఎదురు లేదు అని నీవు అనుకుంటే మనుషులు ఏమి చేయలేకపోవచ్చు, కానీ తప్పకుండా దేవుని ద్వారా పరిష్కారం చూడాల్సి వస్తుంది. కనుక దేవుని బిడ్డలారా, ఏ విషయంలో కూడా మనం ఎవరికి అన్యాయము చేయకుండా, ఎవరిని నష్టపరచకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా జీవించుటే నీకు మేలు. దావీదు ఎంత యథార్థవంతుడో, ఎంత నమ్మకస్తుడో, ఎంత మంచివాడని దేవుడు ఆయన్ను ఆ స్థానములకి తీసుకొచ్చినాడో మనకు తెలుసు. గొర్రెలు కాసుకునే వ్యక్తిని రాజుగా చేసినాడు, సింహాసనం మీద కూర్చోబెట్టినాడు. చాలామంది మేలులు పొందిన తర్వాత చేసిన మేలు మర్చిపోయి మేలు చేసిన వారికి కీడు చేస్తుంటారు. అలా దేవునికి కూడా దావీదు చేసిన పొరపాటు ఏమిటి, ఆయన పొందిన శిక్ష ఏమిటి, దాని గురించి బైబిల్ ఏం చెప్తుంది? ఇశ్రాయేలు ప్రజలకు ఒక ధర్మశాస్త్రం ఉంది. అది నేటికి మనకు కూడా చాలా అవసరమై ఉన్నది. ఆ ధర్మశాస్త్ర ప్రకారం ఎవరైతే నడుచుకుంటారో వారు క్షేమాన్ని చూస్తారు. ఎవరైతే దేవుని మాటల ప్రకారం నడుచుకోరో తప్పకుండా శిక్షను చూస్తారు. ఇది బైబిల్ కరాఖండిగా చెప్పిన విషయం. కాబట్టి ధర్మశాస్త్రంలో ఏమి రాయబడిందో ఒక ఆజ్ఞను మనము చదువుకోవాలి. నిర్గమకాండం ఇరవై రెండు అధ్యాయము ఒకటవ వచనంలో ఇలా రాయబడింది: ఒకడు ఎద్దునైనను గొర్రెనైనను దొంగలించి దానిని అమ్మినను చంపినను ఆ ఎద్దుకు ప్రతిగా ఐదు ఎద్దులను, ఆ గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలను ఇయ్యవలెను. పొరపాటున ఇశ్రాయేలు ప్రజల్లో ఎవడైనా సరే వేరే వ్యక్తి యొక్క ఎద్దుని కావచ్చు, వేరే వారి యొక్క గొర్రెను కావచ్చు దొంగలించి అమ్మేస్తే, అతను దొరికినప్పుడు దొంగ ఎద్దుకు బదులుగా అయితే ఐదు ఎద్దుల్ని ఇవ్వాల నష్టపరిహారం, గొర్రెకు ప్రతిగా అయితే నాలుగు గొర్రెల్ని ఇవ్వాల. చూడండి, ఒక గొర్రె కోసం ఆశిస్తే నాలుగు గొర్రెలను పోగొట్టుకుంటావు, ఒక ఎద్దు కోసం ఆశిస్తే నాలుగు ఎద్దుల్ని పోగొట్టుకుంటావు. ఇది ఏ విషయంలోనైనా సరే, ఒక గొర్రె ఎద్దే కాదు, నీ జీవితంలో ఎవరిదైతే దోసుకోవాలని దాసుకోవాలని అనుకుంటున్నావో, ఒకవేళ దోసుకున్నావో దాసుకున్నావో దానికి నాలుగు అంతలు నువ్వు చెల్లించాలి. నా దేవుని బిడ్డలారా, అది దేవుని తీర్పు. ఎందుకు అనవసరంగా మనము ఇతరులది ఆశించి దోసుకొని దాసుకొని నాలుగంతలు శిక్ష ఎందుకు పొందాలి? దావీదు గారు జీవితంలో ఆ శిక్షను పొందుకున్నాడు నాలుగంతలుగా. ఆయన నోట నుంచి వచ్చిన మాటే ఆయనకు తీర్పు తీర్చింది. దేవుని బిడ్డలారా, అసలేంటి దావీదు చేసిన పని? పొందిన నాలుగంతల శిక్ష ఏమిటి? మనందరికీ కూడా తెలుసు, ఈ చరిత్ర విన్నవారు చదివిన వారికి. దావీదు రాజైన తర్వాత ఆయన ప్రార్థన జీవితం ఏమైందో, పాటలు పాడే స్తుతి జీవితం ఏమైపోయిందో, ఆయన రాజైన తర్వాత దేహ వాంఛలు గలవాడై అనేక మంది స్త్రీలను వివాహం చేసుకున్నాడు. ఆ రోజుల్లో రాజుల కాలంలో ఆ దినములను దేవుడు చూసి చూడనట్టు పోనిచ్చినాడు. వారు ఎంతమందిని వివాహం చేసుకున్నారు, దేవుడు క్షమించినాడు, వివాహం చేసుకున్నారు కాబట్టి. క్రొత్త నిబంధన దానికి అనుమతించదు. ఒకే భార్య ఒకే భర్త ఉండాలని క్రొత్త నిబంధన రెండవ ఆజ్ఞ. సరే, రాజుల కాలంలో అలా జరిగింది, అది మొదటి నిబంధన కాబట్టి. అయితే దేవుని బిడ్డరా, ఈ దావీదు అంతటితో ఆగక అంతటితో ఆగక చాలామంది అంటారు బైబిల్లో పాపమున్నది, పాపాన్ని బైబిల్ బోధిస్తున్నది, ప్రకటిస్తున్నదని. ఎక్కడ ఒక రెఫరెన్స్ కూడా మనకు కనపడదు బైబిల్లో. బైబిల్ పాపాన్ని ఖండించిందే కానీ పాపాన్ని పెంచి పోషించలేదు బైబిల్. పాపమునకు సపోర్ట్ ఇవ్వలేదు బైబిల్. ఇప్పుడు దావీదునే చూద్దాం మనం ఒక ఉదాహరణకి. దావీదు అంటే దేవునికి ఎంత ఇష్టం అంటే, ఇతనే నాకు కావాలి అని దేవుడు కోరుకొని రాజుగా ఏర్పాటు చేసినాడు దావీదుని. అంత ఇష్టమైన దావీదు పాపం చేసినప్పుడు దేవుడు ఊరుకున్నాడా? ఒప్పుకున్నాడా? సమర్థించినాడా? లేదు. దావీదు ఒకరోజు మిద్దె మీద తిరుగుతున్నప్పుడు ఒక స్త్రీ ఆయన కంటబడింది. ఆమె వస్త్రములు లేక స్నానం చేస్తూ కంటబడింది. ఎప్పుడైతే ఆయన దృష్టి ఆమె వైపుకు మళ్ళిందో ఆయన ఆలోచనలు పాడైపోయినాయి. ఈ మధ్య సెల్ ఫోన్లు వచ్చినాయి, చిన్నపిల్లలకి సెల్ ఫోన్లు ఇస్తున్నారు. ఆ సెల్ ఫోన్లో చూడకూడని చెత్తంతా ఉంటుంది. పది శాతం మంచి ఉంటే తొంభై శాతం పనికిరాంది ఉంది.
యవ్వన పిల్లలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, లేకుంటే ఫేస్బుక్లో కావచ్చు, అసభ్యకరమైన బొమ్మలు, వీడియోస్ వస్తున్నాయి. అవి చూస్తున్న పిల్లల ఆలోచనలు పాడైపోతున్నాయి. చదువు మీద దృష్టి లేదు, వారి ఆలోచనలు చెడిపోయి జీవితాలు చెడగొట్టుకుంటున్నారు. ఎందుకంటే పాపం ప్రారంభమయ్యేది కళ్ళలో నుంచి, చూపు ద్వారా. అలాగే దావీదు జీవితం కూడా జరిగింది. పాపమునకు ప్రేరేపించబడిన వాడై తన సైన్యములో తన సైన్యములో పనిచేసే వ్యక్తి ఊరియా. ఈ ఊరియా యొక్క భార్య స్త్రీ బత్షెబ ఆమె పేరు. ఆమెతో ఆయన అపవిత్రమైన జీవితం జీవిస్తాడు. రాజు కదా, ఆయన ఏం చేసినా ఏం కాదని. కొంతకాలం గడిచింది, ఆమె గర్భము ధరించింది. ఆ పాపమును కప్పుకోవడానికి ప్రయత్నం చేస్తాడు దావీదు. ఎలాగూ యుద్ధములో నుంచి ఊరియాని పిలిపించాలి, ఆ నేరం నా మీద రాకుండా ఉంటుంది అనుకున్నాడు. వస్తాడు కానీ నేను మరలా తిరిగి వెళ్తాను యుద్ధానికి, సైన్యమంత యుద్ధంలో ఉన్నది కదా, నేను ఇంట్లో నివసించలేను అంటాడు. దావీదుకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక వ్యక్తి ఎప్పుడైతే పాపానికి లోనవుతాడో, పాపములోకి వెళ్ళిపోతాడో, ఆ వ్యక్తి ఏమి చేయడానికైనా వెనుకాడడు. మీరు బాగా గమనిస్తే దేవుని బిడ్డారా, పాపం మనిషిని అలాగా మార్చేస్తుంది. ఎంత మంచివాడినైనా కూడా పాపం అలా మార్చివేస్తుంది. దేనికైనా తెగిస్తారు. మనం చూస్తున్నాం నేటి వార్తల్లో ఎంతోమంది భార్యలను చంపేవాళ్ళు, భర్తను చంపేవాళ్ళు, క్షణికావేశముతో అపవిత్రమైన దేహవాంఛలతో నిండు ప్రాణాలు తీసేవాళ్ళు ఎంతమంది లేరు. దేనికైనా తెగిస్తున్నారు పాపం కోసం. బిడ్డల్ని కూడా చంపేస్తున్నారు ఆ తుచ్చమైన పాపం కోసం. పాపములో పడ్డ వారి యొక్క కళ్ళు అంధకారంలోకి వెళ్ళిపోతాయి, వాళ్ళ ఆలోచనలు చీకట్లోకి వెళ్ళిపోతాయి, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకు కూడా అర్థం కాదు. దావీదు పరిస్థితి అలాగైపోయింది. అంత భక్తుడు, యథార్థవంతుడు, నమ్మకస్తుడు, చిన్నప్పుడే గొల్యాతును కొట్టగలిగిన వాడు, కీర్తనలు రచించిన వాడు, పాపములు మునిగిపోయిన తర్వాత ఇప్పుడు మర్డర్ చేయటానికి కూడా వెనుకడుగు వేయలేదు ఆయన. ఒక ఉత్తరం రాస్తాడు. ఈ ఉత్తరము సైన్యాధ్యక్షుడికి ఇవ్వమని ఈ ఉరియా చేతిలోనే పెడతాడు. సైన్యాధ్యక్షుడు అప్పుడు యోవాబు. ఆ ఉత్తరాన్ని తీసుకొని ఉరియా వెళ్తాడు. అంటే తన మరణ కబురు తానే మోసుకొని వెళ్తాడు. అది చదవను కూడా చదవడు ఆయన, ఎంత యథార్థవంతుడు. అందులో ఏం రాయబడిందంటే, ఈ ఊరియా అనే వ్యక్తిని బాగా యుద్ధం జరుగుతున్న ప్లేసులో ఉంచి చనిపోయేటట్లు చేయమన్నాడు దావీదు. ఆయన చంపలేదు, కానీ చనిపోయేటట్టు ప్లాన్ గీసేసిండు. ఎంత అన్యాయము, ఎంత అక్రమము, ఎంత మంచివాడు దావీదు ఎలా మారిపోయిండో చూడండి. కొన్నిసార్లు మంచి వాళ్ళు కూడా ఇలా మారిపోతారు అపవాది మాయలో చిక్కుపడి. ఇక రాజు చెప్పిండు కదా, యోవాబు కూడా అదే పని చేస్తాడు. బాగా యుద్ధం జరుగుతున్న ప్లేస్లో ఊరియాని ఉంచితే ఒక బాణం తగిలి ఆయన చనిపోతాడు. ఎంత దారుణంగా ఉంటుందో చూడండి ఆలోచిస్తేనే దావీదు గారు చేసిన పని. ఆయన పాపమును కప్పుకోవటానికి ఒక హత్య చేసినాడు. ఆ దినాల్లో కూడా ఇటువంటి పరిస్థితులు జరిగినాయి. ఆ తర్వాత అదే ఊరియా భార్యను ఓదార్చినట్లు ఓదార్చి అందరికేమో యుద్ధంలో చనిపోయినాడని సమాచారం చెప్పి ఆమెని వివాహం చేసుకున్నాడు. దేవునికి తెలియదనుకున్నాడో, దేవునికి తెలిసినా నన్ను ఆయన ప్రేమిస్తున్నాడు కదా ఏం చేయడు అనుకున్నాడో దావీదు తెలియదు. కానీ బత్షెబాతో పాపం చేయటము, బత్షెబా భర్తను చంపించడము, ఆమెను తిరిగి వివాహం కూడా చేసుకోవటం, ఎంత కోపం వస్తుంది దేవునికి. మన దేవుడు, మనం ఆరాధించే దేవుడు ఇటువంటి విషయాన్ని క్షమించేవాడు కాదు. ఒకరోజు నాతాను అనే ప్రవక్తని దావీదు దగ్గరకు పంపించి దావీదుకు ఒక కథ చెప్పిస్తాడు దేవుడు అర్థమయ్యే రీతిలో. అదేంటంటే, రాజా, ఒక ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకడు ధనవంతుడు, ఒకడు పేదవాడు. ఆ ధనవంతుడికి బహు గొర్రెలున్నాయి, పశువులున్నాయి, మందలున్నాయి. పేదవానికి ఒకే గొర్రె ఉంది. ఈ ధనవంతుడు తన ఇంటికి బంధువు వస్తే ఆయత్తము చేయటానికి, విందు చేయటానికి తన దగ్గర ఉన్న గొర్రెలను కోయటానికి మనసు లేక ఆ పేదవాడి దగ్గరుండి ఆయన పక్కలో ఉండి ఆయనతో భోజనం చేసి ఆయనతో ప్రేమగా ఉండి ఆ గొర్రెని తీసుకొచ్చి కోసి విందు చేసినాడు. ఇది ఎంత అన్యాయం అన్నప్పుడు నేను చెప్పే కదా మొదట, దావీదు తన నోటితో ఏదన్నాడో అదే తీర్పు ఆయన మీదకి వచ్చింది. దావీదుకు బహుకోపం వచ్చింది. ఎప్పుడైనా చూడండి, మనం చేసేది మనకు తప్పనిపించదు, కానీ ఎవరైనా చిన్న పొరపాటు చేసినా మనం ఎంత విమర్శిస్తామో, వాళ్ళు ఏదో పెద్ద నేరం చేసినట్టు విమర్శిస్తాం. ప్రభు అందుకన్నాడు, నీ కంటిలో దూలము నుంచుకొని ఇతరుల కళ్ళలో నలుసుని ఎలా వెతుకుతారు అని. కొంతమంది ఎన్ని పాపాలను చేస్తారు, ఎన్ని అక్రమాలను చేస్తారు, వాళ్ళని మాత్రం దాచుకుంటారు, బయటికి రానివ్వరు. ఇతరులు ఏదైనా చిన్న పొరపాటు చేస్తే విమర్శించడానికి వస్తారు. ముందు మనల్ని మనం సరిచేసుకోవాలి. దావీదు అంటాడు, దావీదుకు బహుకోపం వచ్చింది ఆ స్టోరీ వినగానే, దేవుని దాసుడు చెప్పిన స్టోరీ వినగానే. అప్పుడు దావీదు ఏమంటాడో చదువుదామా? రెండో సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయము ఆరో వచనములో ఇలా రాయబడింది, వాడు కనికరము లేక ఈ కార్యము చేసిన గనుక ఆ గొర్రె పిల్లకు ప్రతిగా నాలుగు గొర్రె పిల్లలు నీవలనని నాతానుతో అనెను. దేవుని బిడ్డలారా, మనం నిర్గమకాండంలో చదువుకున్నాం కదా, గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలను ఇయ్యవలను. ఆ ధర్మశాస్త్రములోని వాక్యాన్ని ఇప్పుడు నాతాను అనే ప్రవక్తకు దావీదు గారు చెప్తున్నాడు. ఎవడైతే ఆ పేదవాని యొక్క గొర్రెను దోసుకొని కోసుకొని తిన్నాడో వాడు నాలుగు గొర్రెలను ఇయ్యవలెను అన్నాడు దావీదు. ఆయన నోటి తీర్పు ఆయనకే వచ్చింది. దేవుని బిడ్డారా, అప్పుడు నాతాను ప్రవక్త ఏమంటాడో తెలుసా? రెండో సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వచనము. నాతాను దావీదును చూసి, ఆ మనుష్యుడవు నీవే, ఇశ్రాయేలీయుల దేవుడిని యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయుల మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకం చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకు అనుగ్రహించి. చూడండి, నాతాను ప్రవక్త అంటున్నాడు, దేవుడు పంపించిన ప్రవక్త, ఆ మనుషుడవు నువ్వే. నా దేవుని బిడ్డలారా, దావీదుకు వణుకు పుట్టుంటుంది, గుండెల్లో భయము పుట్టుంటుంది. ఏదో కథలాగా చెప్పిండు కదా, గొర్రెలన్నాడు, పేదవాడన్నాడు, ధనవంతుడన్నాడు, ఇప్పుడేంటి ప్రవక్త ఆ మనుషుడు నీవే అంటున్నాడు? నేనా? నేనేం చేశా? దావీదుకు తెలిసి ఏం చేసింది? దేవుడు చూడలేదేమో అనుకున్నాడు, చూసి కూడా పట్టించుకోలేదేమో అనుకున్నాడు. దేవుడు సమయం ఇస్తాడు, ఆ సమయంలో సరిచేసుకున్నావా ఓకే, నిర్లక్ష్యంగా ఉన్నావా శిక్ష రుచి చూడాల్సిందే. నిర్గమకాండంలో ఏముంది? గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలు ఇవ్వాలా. దావీదు రాజు ఏమంటున్నాడు? ఆ గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలు ఇవ్వాలా. ఇప్పుడు దావీదు చేసిన ఒక హత్యకు ఆయన ఇంట్లో నాలుగు హత్యలు జరిగినాయి. ఇది దేవుని తీర్పు. దావీదు ఎలాగైతే కుట్రాతో ప్లానుతో ఏ విధముగానైతే ఊరియాను చంపించిండో అదే ప్లానుతో హత్యలు జరిగినాయి దావీదింట్లో. అయితే ఒకటి, దావీదుకు దేవుడు వేసిన శిక్ష మొదటిది. అది హత్య కాదు, కానీ దేవుడు వేసిన శిక్ష. అదేంటంటే, బత్షెబ గర్భము ధరించింది కదా, బిడ్డను గర్భం ధరించింది కదా. ఆ బిడ్డ జబ్బును పడ్డప్పుడు దావీదట ఉపవాసముండి సాష్టాంగ బోర్లబడి ప్రార్థన చేస్తా ఉన్నాడంట. దేవుడు నా ప్రార్థన వింటాడు అని బైబిల్ చెప్తుంది. పాపము చేసిన వారి ప్రార్థన దేవుడు ఆలకించడు. ఎవరైనా సరే, సేవకుడైనా విశ్వాసైనా, ఎంత నీతిగా బ్రతికిన వాడైనా, మందిరానికి కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చిన వాడైనా, పాపము చేసిన వాని ప్రార్థన దేవుడు ఆలకించడు. ఎస్ఐ గ్రంథంలో ఉంది, మీ చేతులకు రక్తం అంటింది కనుక మీరు ప్రార్థన చేస్తే నేను కళ్ళు మూసుకుంటాను, చెవులు కప్పుకుంటాను అన్నాడు. దావీదు ప్రార్థన ఆలకించబడలా. ప్రార్థన చేస్తాడు, ప్రార్థన చేస్తాడు, ప్రార్థన చేస్తాడు.
తర్వాత కొందరు మాట్లాడుకుంటుంటే దావీదుకు అర్థమైపోయింది. అడుగుతాడు, బిడ్డ చనిపోయిండా అని. ఎస్, ఆ బిడ్డ చనిపోయిండు. దావీదు ప్రార్థన దేవుడు ఆలకించలేదు. ఆయన చేసిన ఒక హత్య నిమిత్తమై బత్షెబ గర్భం ధరించిన ఆ బిడ్డను దేవుడు ఉండనివ్వలేదు. చనిపోయినాడు ఆ బిడ్డ. దావీదు అప్పటి వరకు ఏడ్చి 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 తర్వాత ఆయన ఆయన ఓదార్చుకొని ఇంకా ఆ బిడ్డ రాడు కదని చెప్పి మర్చిపోయినాడు. కొంతకాలం జరిగింది, ఒకటైపోయింది. దేవుని బిడ్డరా, దావీదు మరలా రాజుగా పరిపాలన చేస్తూ ఉన్నాడు, స్థిరపడ్డాడు. తన యొక్క కుమారులు పెరిగి పెద్దవారైపోయినారు. దావీదుకు చాలామంది కుమారులు ఉన్నారు. ఇంచుమించుగా పంతొమ్మిది మంది కుమారులు ఉన్నట్లుగా, ఒక కుమార్తె ఉన్నట్లుగా ఒక చోట రాయబడింది. చాలామంది కుమారులు ఉన్నారు, ఎందుకంటే ఎక్కువ మంది భార్యలు ఉన్నారు కాబట్టి. అలాగే దావీదు కుమారులలో బాగా పేరు పొందిన వారు బైబిల్ గ్రంథంలో వారి చరిత్ర రాయబడింది ఒక నలుగురున్నారు. వారిలో మొదటివాడు పెద్దవాడు అమ్నోను, రెండోవాడు అబ్సలోము, మూడోవాడు అదోనియా, నాలుగోవాడే సొలొమోను. ఈ సొలొమోనే బత్షెబా కుమారుడు. దావీదుకు బత్షెబా కలిగిన మరో కుమారుడు సొలొమోను. అయితే దేవుని బిడ్డలారా, ఈ అబ్సలోము అనే వ్యక్తి దావీదు ఒక భార్యకు పుట్టినవాడు, అమ్నోను అనే వ్యక్తి దావీదు ఇంకొక భార్యకు పుట్టినవాడు. అంటే తండ్రి ఒక్కడే, తల్లులు వేరు వేరు. సొలొమోను ఒక భార్యకు పుట్టినవాడు, అదోనియా ఒక భార్యకు పుట్టినవాడు. రాజులు చాలామంది వివాహం చేసుకునేవారు ఆ దినాల్లో. అయితే దేవుని బిడ్డరా, ఈ అబ్సలోముకు ఒక చెల్లెలుంది, ఆమె పేరు తామారు, బహు సుందరివతి అని బైబిల్లో ఉంది. ఈమె మీద దృష్టి పెడతాడు అమ్నోను, మరొక తల్లికి పుట్టినవాడు. అమ్నోను అదేవిధంగా తామారు అనే దావీదు కుమార్తె విషయంలో పాపం చేస్తాడు. అన్న తండ్రి ఒకడి, తల్లులు వేరు. ఎప్పుడైతే ఆ సంగతి ఈమె సొంత అన్న అబ్సలోము, ఇద్దరు ఒక తల్లికి పుట్టినవారు తామారు అబ్సలోము, అబ్సలోముకు తెలిసిందో అబ్సలోము ఆ విషయాన్ని మనసులో పెట్టుకున్నాడు. ఏ విషయాన్ని అంటే, ఎప్పటికైనా అమ్నోను అనేవాడిని చంపాలి, తనకు అన్నే కావచ్చు కాబట్టి ఎప్పటికైనా చంపాలని ప్లాన్ చేస్తాడు. ఒకరోజు దావీదు దగ్గరికి వెళ్ళి అబ్సలోము, నేను గొర్రెల బొచ్చు కత్తిరించడానికి వెళుచున్నాను, అక్కడ విందు ఏర్పాటు చేసుకుంటున్నాం, దయచేసి మీరు అందరు రావాలి. దావీదు మొదట కుదరదని చెప్తాడు. అబ్సలోము బ్రతిమలాడగా, నా అన్నోళ్ళనైనా పంపించమని బ్రతిమలాడగా, అబ్సలోము బ్రతిమలాడిన దాన్ని బట్టి దావీదు పిల్లల్ని పంపిస్తాడు. అందులో తామారుని పాడు చేసిన అమ్నోను కూడా వెళ్తాడు. దావీదు చేసిన పాపమునకు శిక్ష ఆ ఇంట్లో ఏలుబడి చేస్తూ ఉంది.
వెళ్తాడు. అబ్షాలోము ముందుగానే ప్లాన్ గీస్తాడు, ఏ విధముగానైనా అమ్నోని చంపివేయాలని కొంతమందికి ఆయన చెప్తాడు. అమ్నోను వచ్చిన తర్వాత అబ్షాలోము ముందుగానే ప్లాన్ చెప్పిన రీతిని కొందరు అమ్నోన్ని పట్టుకొని చంపేస్తారు, నరికేస్తారు. దేవుని బిడ్డారా, ఎంత దారుణమో చూడండి. దేని కొరకు దావీదు ఊరియాను చంపించినాడు? ఒక స్త్రీ నిమిత్తమై. యేసుప్రభుల వారు కూడా ఒక మాట చెప్పినాడు క్రొత్త నిబంధనలో, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే నాశనం అవ్వాలి. దేని కొరకు దావీదు ఊరియాను చంపించినాడు? ఒక స్త్రీ విషయమై. ఇప్పుడు అమ్నోను ఎందుకు చంపివేయబడ్డాడు? ఒక స్త్రీ విషయమై. ఇది రెండవ మరణము దావీదు ఇంట్లో. అమ్నోను చంపివేయబడ్డాడు తామారుని పాడు చేసినందుకు. ఇక ఎప్పుడైతే అబ్షాలోము అమ్నోను చంపినాడో తండ్రికి భయపడి పారిపోయినాడు. కొంతకాలం వేరే దేశంలో దాక్కున్నాడు. దాక్కున్న తర్వాత యోవాబు అనే సైన్యాధ్యక్షుడికి ఒక ఆలోచన వచ్చింది. ఈ యోవాబు ఎవరో కాదు, దావీదు యొక్క అక్క కుమారుడు సెరూయా అనే స్త్రీ కుమారుడు యోవాబు. దావీదు యొక్క అక్క కుమారుడే యోవాబు. కాబట్టి యోవాబు కూడా ఒక ప్లాన్ చేస్తాడు, ఎలాగైనా అబ్షాలోమును మరలా తీసుకురావాలి, ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది పొరపాటు అని చెప్పి ఒక స్త్రీని నాటకంలాగా ఆడించి దావీదు దగ్గరకు పంపిస్తాడు. ఆమె వెళ్ళి దావీదుతో ఒక కథ చెబుతుంది. అయ్యా, నాకిద్దరు కుమారులు ఉన్నారు, పొలములో పోట్లాడుకుంటున్నారు, ఒక కుమారుని మరొక కుమారుడు చంపివేసినాడు. ఇప్పుడు మా బంధువులు వచ్చి ఆ కుమారుని కూడా అప్పగించు, వాడిని చంపేసినందుకు వీడిని చంపేద్దాం అంటున్నారు. నేనైతే నా కుమారుడు ఎలాగో చనిపోయినాడు, మళ్ళీ వీడిని కూడా కోల్పోలేనని చెప్పి నా బంధువుని బ్రతిమలాడుతున్నానయ్యా అని దావీదుతో నాటకం ఆడుతుంది. దావీదుకు అర్థమైపోయింది. దావీదు అంటాడు, ఇది యోవాబు ఆడించిన నాటకం కదా అంటాడు. అవునయ్యా, నీకు మరుగైంది ఏది లేదంటుంది ఆమె. సరే, అబ్షాలోము గురించే ఇది చెప్పించింది. ఒక కుమారుడు చనిపోయినాడికి వీడు కూడా ఎందుకు చనిపోవాలి, ఆ దేశాల వెంబడబడిన యోవాబు చెప్పించినాడని అర్థం చేసుకున్న దావీదు అబ్షాలోముని పిలిపిస్తాడు. అబ్షాలోము వచ్చిన తర్వాత అయినా కుదురుగా ఉన్నాడా? లేదు. చెడ్డవాడు ఎక్కడున్నా చెడ్డవాడే వస్తాడు. వచ్చిన తర్వాత అబ్షాలోము ఏం ప్లాన్ చేసినాడంటే, తన తర్వాత దావీదు తన రాజ్యాన్ని బత్షెబా కుమారుడైన సొలొమోనుకి ఇవ్వాలని ఉన్నాడన్న ఆలోచన అబ్షాలోముకు తెలిసింది. తెలిసి అబ్షాలోము తండ్రికి తెలియకుండా ఒక ప్లాన్ చేస్తాడు. ఏంటంటే, ఎలాగైనా తండ్రి దగ్గర నుంచి రాజ్యం లాగేసుకోవాలి, నెక్స్ట్ తాను రాజు కావాలి అని. దురాశ దుఃఖమునకు చేటు అని ఊరకనలేదు దేవుని బిడ్డారా. ఇక ప్లాన్ చేస్తాడు. న్యాయము కొరకు దావీదు దగ్గరకు వచ్చే వాళ్ళందరినీ తాను పిలిచి వాళ్ళకి న్యాయం తీర్చి పంపించడము, అందరికీ సహకరించడము, అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకున్నట్టు నటించడము, తెలియకుండా ప్రజలందరినీ కూడా అబ్షాలోము తన వైపుకి లాగేసుకున్నాడు.
ఒకానొక సమయంలో అబ్షాలోము తన సైన్యమును బలపరుచుకొని తండ్రికి విరోధంగా సింహాసనం ఎక్కి ఆయన రాజులాగా ప్రకటన చేసుకున్నాడు. ఇప్పుడు దావీదు పారిపోవాల్సి వచ్చింది. ఈ సమయంలోనే దావీదు అరణ్యాల పాలైనాడు. సౌలు తరిమిన తర్వాత రెండోసారి దావీదు రాజైన తర్వాత కొడుకుకు భయపడి అరణ్యాల పాలైనాడు. దేవుని బిడ్డారు, ఇక్కడ కొడుకు ఎందుకు భయపడాల్సి వచ్చిందంటే దావీదు తిరగబడేవాడు, మరలా కొడుకునే సంపాల్సి వచ్చింది కదా తిరగబడతన్న ఉద్దేశంతో దావీదు దావీదుతో ఉన్న కొంతమంది కలిసి వెళ్ళిపోతారు దేశాన్ని విడిచిపెట్టి. అయితే దేవుని బిడ్డారా, అబ్షాలోము దావీదు రాజ్యాన్ని అంటే తండ్రి రాజ్యాన్ని కొడుకే స్వాధీనం చేసుకున్నాడు అబ్షాలోము. ఆ అబ్షాలోముకి సలహాలు ఇచ్చిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు అహీతోపెలు. ఇతను చాలా క్రూరమైన మనసు కలిగిన వాడు, కుయుక్తి కలిగిన వాడు. ఈ అహీతోపెలు ఇంకొక ఆలోచన కూడా ఇస్తాడు అబ్షాలోముకి. అదేంటంటే, రాజా, శత్రుశేషం ఉండకూడదు, నీ తండ్రి సింహం లాంటి వాడు, ఎప్పుడైనా నీ మీద తిరగబడవచ్చు. కాబట్టి ఇప్పుడైతే వాళ్ళు అరణ్యాల్లో వెళుతున్నారు, ఆహారం లేక బలహీనులుగా ఉన్నారు నీ తండ్రి, నీ తండ్రితో ఉన్నవారు. కాబట్టి మనం వెళ్దాం, వాళ్ళని చంపేద్దాం, ఇక నీకు ఎవ్వరు కూడా అడ్డొచ్చేవారు ఉండరు అని ఒక సలహా ఇస్తాడు. అయితే దేవుని బిడ్డరా, దావీదు హూషై అనే ఒక వ్యక్తిని అక్కడికి పంపిస్తాడు అబ్షాలోము దగ్గరికి. అతడు దావీదుకు స్నేహితుడు. అబ్షాలోము అడుగుతాడు, నీవు నీ స్నేహితుడితో ఎందుకు వెళ్ళలేదన్నప్పుడు ఆయన అంటాడు, నువ్వు రాజు కదా, నీతోనే ఉంటాను అంటాడు. దావీదు ఒక ప్రార్థన చేసుకున్నాడు, అయ్యా అహీతోపెలు అనేవాడు నా కొడుకుతో చేరినాడు, ఈ కుట్రాలన్నీ వాడే చేస్తున్నాడు, వాడు ఆలోచించి అడగొట్టు అని. దేవుడు హూషై రూపంలో అహీతోపెలు ఆలోచించి అడగొడతాడు. ఏమంటే అబ్షాలోము అహీతోపెలు ఆలోచన తీసుకోకుండా ఈసారి హూషై ఆలోచన అడుగుదామని అడుగుతాడు. అప్పుడు హూషై చెప్తాడు, వద్దయ్యా, నీ తండ్రి పిల్లలను పోగొట్టుకున్న ఎలుగుబంటిలాగున్నాడు, ఇప్పుడు కానీ మనం వెళితే ఒక్కలం తిరిగి రాము, కొంత సమయం ఆగుదాం, ఏదో ఒక సమయం చూసి అదును చూసి నీ తండ్రి నువ్వు దెబ్బ కొట్టొచ్చు అని ప్లాన్ చెప్తాడు హూషై. దేవుని బిడ్డరా, బైబిల్ ఒక మాట ఉంటుంది, అబ్షాలోము తర్వాత ఎలా పతనమైనాడో బైబిల్ ఒక మాట ఉంటుంది, తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపం కారు చీకట్లో ఆరిపోద్దని. ఇప్పుడు అదే జరగబోతుంది అబ్షాలోముకి. అబ్షాలోము అంటాడు, ఈసారి నాకు హూషై చెప్పిన ఆలోచన బాగా నచ్చింది అంటాడు. ఎప్పుడైతే అహీతోపెలు ఆలోచన అబ్షాలోము వినలేదో, ఇంతకాలం నేను ఇంత మేలు చేసి తన తండ్రిని తరిమేసి ఈ రాజ్యాన్ని తనకు వచ్చేటట్లు చేసిన నా ఆలోచన కదా, ఇప్పుడు నా ఆలోచన వినలేదని చెప్పి అతను ఆలోచించి ఇంటికి వెళ్ళిపోయి ఇల్లు సర్దేసుకొని శుభ్రం గురిపెట్టుకొని చనిపోతాడు అహీతోపెలు. కుట్రాలు చేసినవాడు, అన్యాయాలు చేసినవాడు, కుటుంబాల్లో తగాదలు పెట్టినవాడు, ఇతరుల నాశనాన్ని కోరుకున్నవాడు ఇలాగే ఉంటాడు, ఏం మేలు చూడ్డు. అహీతోపెలు ఉరేసుకొని చనిపోయినాడు. ఎప్పుడైతే అహీతోపెలు ఉరేసుకొని చనిపోయినాడో అబ్షాలోముకి చాలా బాధేసింది. అయ్యో, అతని వల్ల కదా నేను ఈరోజు ఈ స్థానానికి వచ్చింది, అతను చెప్పిన మాట విననందుకే కదా అతను ఉరివేసుకుంది అని చెప్పి వెంటనే సైన్యాన్ని సమకూర్చి యుద్ధానికి రెడీ చేస్తాడు అబ్సలోము. అయితే యుద్ధానికి అబ్సలోము వస్తున్నాడన్న వార్త దావీదుకు తెలిసి అబ్సలోమును కొంచెం జాగ్రత్త అని. చూడండి, దావీదును అబ్సలోము కొడుకు చంపాలనుకున్న దావీదు ఎలా ఉన్నాడంటే, నా కొడుకు బ్రతకాలి, దయచేసి వాడిని వదిలిపెట్టండి అని యోవాబుతో అంటాడు దావీదు. సరైన తల ఊపుతుడు, యోవాబు వెళ్తాడు, బాగా యుద్ధం జరుగుతుంది. యుద్ధములో అబ్సలోము సైన్యం ఓడిపోయింది, దావీదు సైన్యం, తండ్రి సైన్యము విజయం సాధించింది. అబ్సలోము భయపడి పారిపోతున్నప్పుడు ఆయన తల వెంట్రుకలు స్త్రీల వెంట్రుకల వలె చాలా లాంగు జుట్టు అంట అయింది. ఆ తల వెంట్రుకలు పైకి ఎగిరి ఒక మస్తకి వృక్షం అని చెట్టుకు తగులుకుంటాయి. ఆయన చెట్టుకు వేలబడిపోతాడు. యోవాబుకు ఒక వ్యక్తి వచ్చి చెప్తాడు, అయ్యా అబ్సలోము చెట్టుకు వేలబడి ఉన్నాడు అని. అప్పుడు యోవాబు అంటాడు, వాడిని చంపకపోయినవు అంటే అతను అంటాడు, అయ్యా వాడిని చంపొద్దని దావీదు చెప్తుంటే నేను విన్నాను అని. నువ్వు ఊరుకుంటే నేను ఊరుకుంటున్నాను చెప్పి యోవాబు వెళ్ళి అబ్సలోము ఆ చెట్టుకు వేలబడ్డవాడి తల నరికేస్తాడు. దావీదు కుమారుడు మూడోవాడు ఇప్పుడు చనిపోయినాడు. దేవుని బిడ్డ చూడండి దావీదు జీవితంలో. ఇక ఫైనల్గా అదోనియా. ఈ అదోనియా కూడా సొలొమోనుకు రాజ్యం ఎందుకు రావాలి, నాకు కావాలి రాజ్యం అని చెప్పి దావీదుకు తెలియకుండా ఆయనకాయన రాజుగా ప్రకటన చేసుకున్నాడు అదోనియా. అది దావీదుకు తెలిసి వెంటనే సొలొమోన్ని రాజుగా అభిషేకింపజేస్తాడు దావీదు. ఆ తర్వాత అదోనియా బ్రతిమలాడుకుంటే సొలొమోను క్షమించి వదిలేస్తాడు అదోనియాను. కొంతకాలం గడిచిన తర్వాత అదోనియాకు ఒక దుష్ట ఆలోచన వచ్చింది. ఆ దుష్ట ఆలోచన ఏంటంటే, దావీదు వృద్ధాప్యములో ఒక స్త్రీని తీసుకొచ్చినాడు దావీదుకు, ఆయనకు పరిచర్య చేయటానికి, దావీదు దగ్గర ఉండడానికి. ఈ అదోనియా ఆమె మీద దృష్టి పెట్టి ఆ స్త్రీని నాకు కావాలి, ఆమె నాకు పెళ్లి చేయమంటాడు సొలొమోనుతోటి. సొలొమోను తల్లి బత్షెబాతో అడిగిస్తాడు. ఆమె ఎవరు? దావీదు దగ్గర ఉంది కదా, చాలా కాలం దావీదుకు పరిచర్య చేసింది కదా, ఆమెను ఎలా వివాహం చేసుకుంటాడు అని చెప్పి సొలొమోను కోపం వచ్చి అదోనియాను చంపిస్తాడు. అదోనియాను చంపిస్తాడు. అదోనియా కూడా స్త్రీ విషయంలో చనిపోయినాడు. దేవుని బిడ్డరా చూడండి, దావీదు యొక్క కుటుంబంలో నలుగురిని నాలుగంతలు శిక్ష ఆయన మీదకు వచ్చింది. మొదట బత్షెబ గర్భం ధరించిన కుమారుడు, ఆ తర్వాత చెల్లెల్ని పాడు చేసిన అమ్నోను, ఆ తర్వాత తండ్రికి తిరగబడిన అబ్సలోము, ఆ తర్వాత తండ్రి దగ్గర ఉన్న ఒక స్త్రీ విషయంలో అదోనియా చంపివేయబడ్డారు. నాలుగంతల శిక్ష ఆయన మీదకు వచ్చింది. ఎందుకు తెచ్చుకోవాలి?
దావీదు అదే పాపం చేయకపోతే, ఆ పాపంలోకి వెళ్ళకపోతే ఆయన ఎంత క్షేమకరంగా ఉండేవాడు. ఆయన కుటుంబంలో యుద్ధాలు జరిగినాయి, ఎన్నో వేదనలు, ఎన్నో శోధనలు, ఎన్నో కష్టాలు అనుభవించినాడు. అయితే దావీదు చివరికి అంటాడు, దేవుని బిడ్డారా, అయ్యా నేనెప్పుడు కూడా ఏ వైపుకు నా మనసు వెళ్లకుండా స్థిరమైన మనసు నాకు అయ్యా, నేను ఎప్పుడు ఇంకా నీతోనే ఉంటానని ఆయన కన్నీళ్లు కార్చి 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 ఏ కళ్ళతో అయితే బత్షెబాను చూసి పాపానికి ఒడికట్టినాడో అదే కళ్ళకు పని చెప్పి ఏడ్చి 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 కన్నీళ్లు కార్చి పరుపు తేలంతగా కన్నీళ్లు కార్చినట్టు ఆయన పడక గదిలో అంత ఏడ్చి తర్వాత మరలా పశ్చాత్తాపాన్ని పొందుకున్నాడు. దేవుని బిడ్డారా, అయితే ఇప్పుడు ప్రభు కృప ఏంటంటే, యేసు ప్రభుల వారి కృప ఏంటంటే ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాడు. అయ్యా నన్ను క్షమించు ప్రభు అని ఆయన సన్నిధిలోకి వచ్చి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తే మాత్రము ఇప్పుడు నీకు క్షమాపణ దొరుకుతుంది. నీ పాపమునకు ఆయన ప్రాయశ్చిత్తం చేసినాడు గనుక ఆయన రక్షణ పొందుకుంటే నీకు క్షమాపణ దొరుకుతుంది. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, కృపగల నాయన యేసయ్య, పరమ తండ్రి స్తోత్రాలు. ప్రతి బిడ్డను కూడా అయా మంచి మార్గంలోకి నడిపించమని వేడుకుంటున్నాము తండ్రి. ఎవరికెవరు అన్యాయము చేయకుండా నీతి న్యాయములు కలిగి జీవించుటకు తండ్రి మీరు కృప చూపమని వేడుకుంటున్నాము నాయన. ఈ మాటలు ఎందరో విన్నారు నాయన. ఆ బిడ్డల జీవితం ఈ మాటలు మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చమని వేడుకుంటున్నాము నాయన. స్తోత్రాలు అయ్యా. ప్రతి బిడ్డ కూడా మారు మనసు పొంది మార్పు చెంది ఒక నూతనమైన జీవితం ప్రారంభించి కృపనివ్వయి. స్తోత్రాలు. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మేలులతో నింపి మీ కృపా సమాధానాలు, మీ మెండైన దీవెనలు, మీ గొప్ప రక్షణ అనుగ్రహించి మీరే సహాయము చేయమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.